Welcome to G T V news. Jogulamba Gadwal జిల్లా గద్వాల పట్టణంలోని సంగాల చెరువులో మత్స్యకారులకు ఉచితంగా చేపలు పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఎనభై వేల చేప పిల్లలను గద్వాల సంగాల రిజర్వాయర్ నందు చేప పిల్లలను వదిలిన ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్. ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం వంద శాతం రాయితీపై మత్స్యకారులకు చేప పిల్లలను సరఫరా చేసిందన్నారు. రాష్ట్రంలో కుల వృత్తులను కాపాడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. మిగిలిన రాష్ట్రాలతో పోల్చుకుంటే మన తెలంగాణ రాష్ట్రంలో నదులు సముద్రాల శాతం తక్కువ అని, అయినా ఉన్న నీటి వనరులనే సద్వినియోగం చేసుకునే చేపల పెంపకాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తోందన్నారు. అన్ని చెరువులను అభివృద్ధి చేసి చేప పిల్లలను పెంచేందుకు అనువైన వాతావరణాన్ని ప్రభుత్వం కల్పించిందన్నారు.
మీనా మీనా పడతాయి.
నువ్వు హరే కొంత వెనక్కి జరుగు, నువ్వు వెనక్కి, నేను వస్తా.
సైడ్ మీద పడతాయి. అరే
అన్నా బావనా.
చేపల కూర అయితే బాగా తింటావు.
ఒక నిమిషం, చిన్న
ఏ ఏది పెట్టినా కూడా ఎయిట్ ఈజీ ఉంటుంది.
ఒక నిమిషం జరుగు.
అట్లే పట్టుకో, ఇచ్చోకు, నేను తీస్తా.
అరే, ఇది అంటున్నావు కదా, ఇది పెట్టినా కూడా చూడు.
ఏ నిండా
ఇది పెట్టినా కూడా చూడు. ఏడు పైనే ఉంది.
అయిపోయింది.
ఎంత మేడం?
ఏడు పైనే ఉంది.
సైజ్ ఎంత మేము ఉండాలా?
మాకు తెలియదు కదా, నీ అంత అనుభవం ఉండదు. పట్టుకొని చెప్పాలా? ఇట్లా ఇట్లా అంటే అది ఏమైందంటే పులుసు ఊడిపోతుంది. చూపి చూపి. వస్తున్నా వస్తున్నా.
మళ్ళీ పోయినాక మళ్ళీ చూపి.
కలెక్టర్.
ఈరోజు చేపలు అంటే రాష్ట్రం మొత్తం మీద ఈరోజు చేపలు అంటే ఏం సైజ్ చేపలు అంటారు madam? Eighty to hundred mm చేపలు ఈరోజు సంగాల చెరువులో ఇవ్వడం స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళీ గద్వాల నియోజకవర్గం, అదేవిధంగా అలంపూర్ నియోజకవర్గంలో రెండు నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో ఫిఫ్టీ పర్సెంట్ యాభై పర్సెంట్ గతంలో కన్నా ఇప్పుడు యాభై పర్సెంట్ చేపలు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా అయింది. అలా మత్స్యకారుల సంఘం తరఫున గౌరవ ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.